జై శ్రీరామ్. అమ్మ, నాన్న, అక్క, చెల్లి, బామ్మ, అన్నయ్య, తమ్ముడు ఎవరైనా తోడొచ్చి లేదా ఎవరికి తోడు రాకుండా లైన్లో నించొని పిల్లల్ని తీసుకొని భర్త వెయిట్ చేసి, అన్నదమ్ములు వెయిట్ చేసి, అమ్మ, నాన్న, బామ్మ, చెల్లి, తమ్ముడు, తంబి అందరూ వెయిట్ చేసి రాసిన TET exams. కానీ ప్రశ్న సరళి చాలా మారిందండి. అనుకున్నంత ఈజీగా TET exam అయితే లేదు. ఎవరైతే కష్టపడి ఎన్నోసార్లు రివిజన్ చేస్తారో వాళ్ళు మాత్రమే కరెక్ట్గా చేయగలిగేలా మారిన ప్రశ్న శైలులు. చిన్నపిల్లలతో సైతంగా వచ్చి ఎగ్జామ్ రాయాలి అన్న తపనతో వచ్చి రాస్తున్న వాళ్ళు చూడండి. ఉద్యోగం రావడం అంటే అంత ఈజీ కాదు. ఎన్నో ప్రయత్నాలు, ఎన్నో కష్టాల ఫలితం.